Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగుల ఆర్థిక బకాయిలపై మెమోరాండం. డిఏ అరియర్స్ తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు, పిఆర్సి అరియర్స్ ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు, ఎస్ఎల్స్ రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకు యూటీఎఫ్ ప్రకాశం జిల్లా నాయకులు కలెక్టర్ ఏ తమీం అన్సారియాకు మెమొరాండం సమర్పించారు. పన్నెండవ పిఆర్సీ కమిటీని వెంటనే నియమించి ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను విడుదల చేయాలని వారు కోరారు. మంగళవారం సాయంత్రం ఏపీ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పిలుపు మేరకు ఆ సంఘ నాయకులు కలెక్టర్ను కలిశారు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ను వెంటనే ప్రకటించి ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన ఆర్థిక బకాయిలను వెంటనే విడుదల చేయాలని కోరారు. రెండు వేల ఇరవై మూడు జులై నుంచి అమలు కావాల్సిన పే రివిజన్ కమిషన్ నియమించకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయులు పీఆర్సీని పద్దెనిమిది నెలల కాలాన్ని కోల్పోవలసి వచ్చిందన్నారు. అదేవిధంగా పదకొండవ పీఆర్సీకి సంబంధించిన బకాయిలు ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు, డిఏ బకాయిలు తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు, ఎంప్లాయీస్ సరెండర్ లీవ్ రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు, సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిలు చూసినట్లయితే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు, ఏపీజీఎల్ఐ తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. కాగా ఈ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల సంక్రాంతి కానుకగా కేవలం ఒక టెన్ పర్సెంట్ మాత్రమే చెల్లింపులు జరిపింది. తక్షణమే పన్నెండవ పిఆర్సీ కమిషన్ నియమించడంతో పాటు పాత పెన్షన్ విధానాన్ని అమలుపరచాలని, ఈలోగా వెంటనే ఐఆర్ను ఇరవై తొమ్మిది శాతం ప్రకటించాలని వినతి పత్రంలో కోరారు. కలెక్టర్ను కలిసిన వారిలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మొదలగు వారైతే ఉండి ఈ యొక్క పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని అయితే వాళ్ళు మెమోరాండంను సమర్పించడం జరిగింది.